నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం లేదా ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగ ఉపాధి లేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా నిరుద్యోగులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఇస్తామని చెప్పిన మూడు వేలు నిరుద్యోగ భృతి ఊసే లేకుండా ఈరోజు ప్రభుత్వం నిరుద్యోగులపై ఈరోజు చాలా దుర్ దుర్మార్గమైన చర్య చూపిస్తూ ఉంది. డిఎస్సి మెగా డిఎస్సి పేరుతో ఇరవై ఎనిమిది వేల పై పైచీలకు ఈరోజు ఉద్యోగాలు ఉంటే కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేసింది. ఇందులో భాగంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నిరుద్యోగులతో సంతకాల సేకరణ జూన్ పదహైదు నుండి జూలై పదహైదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో మేము నిరుద్యోగులను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం, ప్రతి నిరుద్యోగి నుంచి వినతి పత్రం అందే పంపించేలా అఖిల భారత యువజన సమాఖ్య ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కావాలని చెప్పి ఉద్యోగం లేదా ఉపాధి ఇవి రెండు కాకపోతే నిరుద్యోగితేనే ఇవ్వండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరుద్యోగులంతా ఏకమై ఈరోజు సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం రావాలంటే నిరుద్యోగులంతా ఏకమవ్వాలి. ఏకమై పోరాడితేనే తప్ప మనకు ఉపాధి కానీ ఉద్యోగం కానీ నిరుద్యోగ కానీ వచ్చే అవకాశం లేదు. కావున జిల్లాలోని నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములని కోరుతా ఉన్నాం.